అనకాపల్లి ఉమ్మడి బీజేపీ ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బీజేపీ, తెలుగుదేశం నాయకులు శ్రీరామ్మూర్తి, పరమేశ్వరరావు, మాజీ ఎమ్మెల్సీ బుద్ధ నాగజగదీష్ మాట్లాడుతూ అనకాపల్లి జిల్లా కసింకోట మండలంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ బీసీలకు వైఎస్ఆర్సీపీ సముచిత స్థానం కల్పించిందని మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని పేర్కొన్నారు. గత ప్రభుత్వం హయాంలోనే మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బీసీలకు రిజర్వేషన్ కల్పించి ప్రత్యేక స్థానం కల్పించారని పేర్కొన్నారు. ఎన్నికల సమీపిస్తున్న తరుణంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బీసీలపై సవతి తల్లి ప్రేమ చూపిస్తున్నారని మండిపడ్డారు. ఓటమి భయంతోనే సిద్ధం సభలో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమిపై హేళన మాట్లాడి ప్రజలను మభ్యపెడుతున్నారని అన్నారు. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారని, రానున్న ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థులను అధిక మెజారిటీతో గెలిపించి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడిని గెలిపిస్తారని పేర్కొన్నారు. రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్సీపీకి ఓటమి భయం ఎలా చూపించారో అదే విధంగా రానున్న ఎన్నికల్లో మరోసారి అదే గతి తప్పదని ఈ సందర్భంగా వారు హెచ్చరించారు.
ఆ కరకట్ట విధ్వంసం అయిన తర్వాత అన్నా క్యాంటీన్స్ అన్నా క్యాంటీన్స్ని కూడా ప్రజల డబ్బుతో కట్టినటువంటి క్యాంటీన్స్ని మీరు కూలగొట్టారు, కొన్ని రంగులు మార్చారు, కొన్నిటి తాళాలు వేశారు, అది నిర్వీర్యం చేశారు. ఖాళీ కడుపుకంత అన్నం పెట్టడానికి చేసేటువంటి ప్రయత్నాన్ని కూడా మీరు గండి గండి కొట్టారు. పేదల పట్ల మీ మీ తాలూకు ప్రవర్తన ఏంటో ఆవేళ రుజువైంది. ఇక తర్వాత ప్రజాస్వామ్య వ్యవస్థలో తిట్ల పురాణాలు స్టార్ట్ చేశారు. ఏ పక్షం వాళ్ళు తప్పు చేసినా తప్పే. ఒక బాధ్యత గల మనిషిగా నేను మాట్లాడుతూ ఉన్నాను. ఏ పార్టీ వారైనా ప్రజాస్వామ్య వ్యవస్థలో పాలసీస్ మీద మాట్లాడాలి, చర్చించాలి, సమస్యలు తెలుసుకోవాలి. కొన్ని వేల కిలోమీటర్లు తిరిగావు. ముఖ్యమంత్రి అయిన తర్వాత తాడి ఉద్యోగ సంఘాలకు అపాయింట్మెంట్స్ లేవు, రిటైర్డ్ ఎంప్లాయీస్కి అపాయింట్మెంట్స్ లేవు. నీ భాగస్వామ్యంలో ఉన్నటువంటి నీ చేత సాగించావు. నువ్వు చేసినవన్నీ తప్పులే. అనేక వందల మందిని అడ్వైజర్గా వేసుకున్నావు. ఆ అడ్వైజర్స్ నీకు ఏమైనా తప్పు సలహా ఇస్తున్నారంటే ఆ అడ్వైజర్స్ కూడా నాకు చాలామంది స్నేహితులు ఉన్నారు. ఏంటయ్యా మీ అడ్వైజర్ని అడిగితే, మేము అఫీషియల్గా ఆర్డర్ చూడడం తప్ప, ఇస్తే గౌరవవేతనం తీసుకోవడం తప్ప మా మమ్మల్ని ఏనాడు సలహా అడిగిన పాపాన్ని పోలేదన్నాడు. ఆ డబ్బంతా ఎక్కడది? ఆ అడ్వైస్ చెల్లించినటువంటి ఇది చూసి ఇది చాలా తప్పు విధానమని మన హెచ్ఎంటీ శ్రీరామచంద్ర రామచంద్రమూర్తి లాంటి వాళ్ళు, సీఎం మన రమేష్ ఐఏఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీ లాంటి వాళ్ళు ఆ అడ్వైజర్ పోస్టులు కూడా రాజీనామా చేసిపోయినారు. వాటికి నువ్వు తిరిగి చూడకూడదు. రికవరీ సబ్జెక్ట్స్ కొన్ని ఉంటాయి. నువ్వు ఈవేళ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన నిధులన్నీ కూడా ట్రాన్స్ఫర్ చేసావు, ఆ నిధులు కూడా దానికి ఉపయోగించలేదు, స్టిక్కర్స్ ప్రభుత్వంగా చేసావు. ఎన్ఆర్ఈజీపీ మీద నిధులు మంజూరు చేస్తే ఏనాడైనా గ్రామాల్లో పొలాలకు కానీ పాకలకు కానీ వ్యవసాయ పంటను రోడ్డు మీద తెచ్చుకోవడానికి కానీ అమ్ముకోవడానికి కానీ రూరల్ రోడ్స్ మాట స్టేట్ రోడ్స్ మాట చేయడం విలేజెస్లో గ్రామాల్లో చెరువుల దాకా పాకల దాకా నాలుగేసి ఐదేసి కొంపలు ఉంటే అక్కడ దాకా సీసీ రోడ్లు వేస్తే సెంట్రల్ గవర్నమెంట్ ఎన్ఆర్ఈజీపీ నుంచి ఈ రాష్ట్రంలో రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు నువ్వు ముఖ్యమంత్రి ఛార్జ్ తీసుకున్నప్పుడు బకాయి ఉంది.
బీజేపీ అధ్యక్షుడు పరమేశ్ గారికి, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రీరామ్ గారికి, జిల్లాలో ముఖ్యమంత్రి పర్యటన జరుగుతున్న సందర్భాల్లో బీసీలకి ఏదో చేశానని చెప్పి మాట్లాడడం సిగ్గుచేటు. ఆయన చేసిందల్లా మన ఉత్తరాంధ్రకి ఒక రెండున్నర సంవత్సరాలు విజయసాయి రెడ్డి, ఒక మిగతా రెండు సంవత్సరాలు వైవి సుబ్బారెడ్డికి అప్పచెప్పి బీసీల్ని అణగదొక్కాడు, చాలా అన్యాయం చేశాడు. అంతేకాదు, మన సైడు కేంద్రం సహకరిస్తున్న ఈ ముఖ్యమంత్రి కనీసం రైల్వే జోన్కి స్థలం కూడా ఇవ్వలేని అసమర్థత ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఈ జగన్మోహన్ రెడ్డి. ఎంత దౌర్భాగ్యం అండి! రాష్ట్రంలో ప్రతి దానికి నా బీసీ, నా ఎస్టీ, నా మైనార్టీ ఎన్నో కబుర్లు చెప్పి ఒక నలుగురు రెడ్లు పట్టుకొని విజయసాయి రెడ్డి, సుబ్బారెడ్డి, సజ్జల, ఇంకొక రెడ్డి ఇలా పెట్టుకొని రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఈవేళ బీసీల గురించి మాట్లాడతారు. ఈరోజు ఉమ్మడి అభ్యర్థి సీఎం రమేష్ గారి మీద పోటీ చేస్తున్న వైసీపీ అభ్యర్థి ముత్యాల నాయుడు గారు పెద్ద క్యాబినెట్లో పెద్ద మంత్రి అయినా ఆ నియోజకవర్గాన్ని డెవలప్ చేయలేని మనిషి ఇప్పుడు ఎంపీగా పోటీ చేసి కేంద్రంలో మోడీ గారు ప్రధానమంత్రి అయితే ఆయన చేసేది ఏముంది? ఆయన బీసీఏ సుఖమే ఉంది. ఏడు జిల్లాలో తగలెడిచారు, షుగర్ ఫ్యాక్టరీలు మూయించేశారు. తుఫాన్ షుగర్ ఫ్యాక్టరీ అయితే ముప్పై నాలుగు ఎకరాలు మూడు వందల కోట్లు అమ్మడానికి మంత్రులు తిరిగడానికి చూశారు. వీళ్ళందరికీ సపోర్టు ఈ సామంతరాజులు. ఎంత అన్యాయంగా ఉందంటే రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఇవాళ బీసీల్ని పంపించారు, కేసులు పెట్టారు, ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీ అందరి మీద నరకం చూపించారు. ప్రజలందరికీ తెలుసు, రాబోయే రోజుల్లో ఈ కూటమి అభ్యర్థులు అనకాపల్లి పార్లమెంట్లో సీఎం రమేష్ గారు మంచి మెజార్టీతో గెలుపొందుతారు. అలాగే అనకాపల్లిలో కొణతాల రామకృష్ణ గారు, మిగతా ఆరు నియోజకవర్గాల్లో ఈ కూటమి అభ్యర్థులు తెలుగుదేశం జనసేన అభ్యర్థులు గెలుస్తారు. ప్రజలు అంత అమాయకులుగా లేరు. అందరికీ కూడా ఎప్పుడు ఎలక్షన్స్ వస్తున్న ఆశతో ఉన్నారు. మన రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి, రైతుల కష్టాలు తీరాలి, నిరుద్యోగులకి సమస్యలు పరిష్కారం అవ్వాలి. అక్కడ మోడీ గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, సంధానకర్తగా పవన్ కళ్యాణ్ గారు ఉండి రాష్ట్రం సర్వ అభివృద్ధి చెందాలని అందరూ ఎప్పుడు ఎలక్షన్స్ వస్తుందో ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఈ కూటమిని గెలిపించేలాగా, మంచి మెజార్టీ వచ్చేలాగా మీ సహకారం ఇస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.